గ్రామం ఏదైనా టీడీపీ ప్రచారానికి భారీగా జనస్పందన లభిస్తుంది. నేడు కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిధిలోని బ్రహ్మసముద్ర మండలం రాయలప్పదొడ్డి, కన్నేపల్లి తదితర గ్రామాలలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు అమిలినేని సురేంద్రబాబు. గ్రామానికి చేరుకున్న ఆయనకు గజమాలతో గ్రామస్తులు సన్మానించారు. ఈ సందర్భంగా సురేంద్రబాబు మాట్లాడుతూ కర్ణాటక ప్రాంతాన్ని ఆనుకుని ఉన్న గ్రామాలకు రోడ్లు రావాలంటే టీడీపీ రావాలని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఈ గ్రామాలకు అన్నిటికీ కూడా మంచి తారు రోడ్లు నిర్మించే బాధ్యత నాది అంటూ ఆయన హామీనిచ్చారు. కనీసం గ్రామాలలో రోడ్లు వేసే పరిస్థితిలో కూడా వైసీపీ ప్రభుత్వం లేదని, టీడీపీ వస్తే ఇవన్నీ సాధ్యమంటూ సురేంద్రబాబు ఈ సందర్భంగా గ్రామంలో ఎన్నికల ప్రచారంలో ప్రసంగించారు. ఓటర్లు సైకిల్ గుర్తుకే ఓటు వేయాలని ఆయన అభ్యర్థించారు.
మన మన ఓటు ఎక్కడ? సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కాబట్టి ఇక్కడికి నేను వచ్చినాను. నేను నేను మీలో ఒకడుగా ఉండి ఈ పొద్దు ఎట్లా కూర్చున్నాను, ఐదేళ్ళ తర్వాత కూడా వచ్చి ఇట్లే కూర్చుంటా. ఇంకా అన్ని విధాలుగా మీకు తోడుగా ఉంటా. మీరు ఒకటే పార్టీలకు అతీతంగా నన్ను గెలిపించాల్సిన బాధ్యత మీ పైన. మీ బూత్లో మీరు గెలిపించి నాకు ఓటేసి గెలిపించగలిగితే ఖచ్చితంగా నేను ఏదైతే మాట చెప్పినానో ఆ మాట మీద నిలబడడానికి వచ్చినాను. కానీ.
అందరికంటే ముందుగా అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.